శిరీష మేడం నమస్తే అండి. సో ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
ఆ! నమస్తే సార్ నేను <clears throat>
దేనికోసం మా మా విఆర్ ఫోర్ ని వాడారు?
నేను ఏలూరు నుంచి మాట్లాడుతున్నానండి. నేను విఆర్ ఫోర్ అనేది మా బాబుకి సికిల్ తలసేమియా అండ్ ఎనిమియా అనే దాని గురించి విఆర్ ఫోర్ అనే ప్రోడక్ట్ని వాడానండి.
ఉమ్, మాట్లాడండి మాట్లాడండి
ఆ ప్రోడక్ట్ అనేది బాబుకి చాలా సివియర్ అయ్యింది సార్. ఆ, ఎలా అంటే బాబు కండిషన్ వచ్చేసి one nought four, one nought three fever, high temperature వచ్చేసి బాబుకి బాడీ విపరీతమైన పెయిన్స్ అనేది అబ్జర్వ్ అవుతా అవుతూ ఉంటుంది. ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టాం సార్.
ఉమ్,
చాలా సివియర్ కండిషన్ అనమాట బాబు కండిషను. అయితే ఇంకా మనకి ఈ బాబుని తే- అస్తమానం బ్లడ్ ట్రాన్స్లేషన్ అనేది జరుగుతూనే ఉండాలంట. కంటిన్యూగా ఈ తలసేమియా పేషెంట్స్ వాళ్ళు కంపల్సరీగా బ్లడ్ ట్రాన్స్లేషన్ జరగాలి. ఇట్లా ఆ జరుగుతూ ఉన్నప్పుడు బాబుకు పెయిన్స్ అనేది విపరీతంగా వస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, మాట్లాడండి, వాడిని చూపించండి అమ్మా.
ఆ పెయిన్ తట్టుకునేంత శక్తి ఉండాలి, ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగాలి అనేసి చెప్పారు సార్ డాక్టర్. నేను కంటిన్యూగా కనుక్కుంటే ఆ డాక్టర్స్ చెప్పినప్పుడు బాడీ హ్యూమిడిటీ పవర్ అనేది తగ్గిపోవడం వల్ల సికిల్ సెల్స్ అనేది ఏర్పడుతుందంట సార్.
ఉమ్, ఉమ్,
అవి ఏర్పడుతున్నాయి అంటే నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఏంటి అనేది నాకు తెలియలేదు. అయితే ఒకసారి మనకి బాబుకి ఆర్ఎంపీ డాక్టర్ గారు మనకి వి వివివి సత్యనారాయణ గారు పరిచయం చేశారు. బాబుని తీసుకొని వెళ్ళాను అబ్జర్వేషన్ కోసం. సార్ ఇలా ఫీవర్ వచ్చింది ఒకసారి చూడంటే, లేదు నాన్న మన దగ్గర విఆర్ ఫోర్ ప్రోడక్ట్ ఉండేదా, అది ఒకసారి వాడి చూడరా అన్నారు. అది ఎలా ఉంటుందో ఏంటో అనేసి కొంచెం భయంతో ఒక టూ త్రీ మంత్స్ వరకు వాడలేదు సార్. సర్లే ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఎందుకు ఇన్ని మన ఈ మెడిసిన్ వాడుతున్నాను కదా, హ్యూమిడిటీ పవర్ తగ్గిపోతుంది, బాబు ఏదో అవుతుంది, సరే ఏదో దిగాను కదా అన్నట్టు మళ్ళీ కంపల్సరీ వాడి చూద్దామని ఒక బాటిల్ తీసుకొని బాబు వెయిట్ని బట్టి ప్రోడక్ట్ వాడుకున్నాను అనేసి ఒక క్యాప్సిల్ వేయమన్నారు సార్. వన్ మంత్ ఫస్ట్ తీసుకొని వన్ క్యాప్సిల్ వేసాను సార్ బాబుకి. వన్ మంత్ కి వన్ వన్ క్యాప్సిల్ వాడుతూ అందులో ఫిఫ్టీ క్యాప్సిల్స్ ఉంటే ఒక్కొక్క క్యాప్సిల్ కింద వాడాను సార్. బాబుకి మనకి సిక్లింగ్ అనేది లైట్ గా తగ్గి బాడీ హ్యూమిడిటీ పవర్ అనేది పెరిగి బాబుకి ఎంత ఎనర్జెటిక్ ఇచ్చిందంటే చాలా ఎనర్జీ అన్నమాట. వాడికి హ్యూమిడిటీ పవర్ అనేది తగ్గలేదు సార్.
ఉమ్,
చాలా రీజన్ గా మంచిగా ఉన్నాడు. బోన్స్ లైఫ్ లాంగ్ వాడాల్సినవి మనకి కంటిన్యూగా కాల్షియం సిరప్ అనేది వాడాలని చెప్పారు. లేదమ్మా నీకు వాడాల్సిన అవసరం లేదు, ఈ క్యాప్సూల్స్ వాడిన తర్వాత సార్ వాడాల్సిన అవసరం లేదు.
ఎవరు వద్దని వాడాల్సిన అవసరం లేదని ఎవరు అన్నారు?
మనకి ఆర్థో డాక్టర్ గారు చెప్పారు సార్.
అంతకుముందు లైఫ్ లాంగ్ వాడాలన్నారా?
లైఫ్ లాంగ్ కాల్షియం సిరప్ వాడాలన్నారు sir.
Calcium syrup, okay.
Calcium syrup అది స్టాప్ చేసేసారు. అంటే నా బోన్స్ అనేవి బాబుకి స్ట్రాంగ్ అయినాయి సార్.
Hmm.
నేను ఈ బాబు వెయిట్ గెయిన్ అయ్యే కొద్దీ సిక్లింగ్ అనేది వస్తుంది. నేను కంప్లీట్ గా తగ్గిందని నేను అనట్లా, వస్తది. కానీ కంపల్సరీ రిజల్ట్ అనేది హ్యూమిడిటీ పవర్ తగ్గకుండా, హై టెంపరేచర్ అనేది చూపించకుండా బాబుని హెల్దీగా ఉంచుతుంది సార్.
Hmm.
మనకు ఒకవేళ సిక్లింగ్ వచ్చింది అనగానే ఈ క్యాప్సుల్ డోస్ పెంచుకుంటే కంపల్సరీ సిక్లింగ్ అనేది కంట్రోల్ అవుతుంది సార్.
కంపల్సరీ సిక్లింగ్ కంట్రోల్ అవుతుంది. బ్లాక్ జింజర్ అనేది సంజీవని లెక్కన సార్ ఇది. వండర్‌ఫుల్ మెడిసిన్, మెడిసిన్ కూడా కాదు ఇది, అసలు సూపర్‌గా పనిచేస్తది సార్. బాబు రిజల్ట్ కూడా అలానే ఉంది.
మీ బాబును ఒకసారి చూపించగలరా?
బాబుకి ఆ! చూపిస్తాను సార్. తమ్ముడు ఒకసారి. చాలా వండర్‌ఫుల్‌గా ప
సో ఎంత ఖర్చు పెట్టారు మీరు? ఏ ఏ హాస్పిటల్ తిరిగారు?
మనకి ఇరవై ఐదు లక్షలు దాకా అయింది సార్ బాబుకి.
Every two months once blood ఎక్కించాలా లేకపోతే ఎట్లా?
ఆ! ఎవ్రీ అసలు ఈ బాబు వాళ్ళకి కంపల్సరీ తలసేమియా పేషెంట్స్‌కి కంపల్సరీ మంత్లీ మంత్లీ ట్రాన్స్‌లేషన్ జరగాలంట సార్. హాయ్ చెప్పు నాన్న.
నా నాకు తెలుసు తల్లి, జనంకి అర్థం కావాలని. సో చూస్తున్నారు కదండి ఈ బాబు అండి.
ఈ
ఏం వాడతావు నువ్వు?
ఇది మనకి మెడిసిన్ వాడకపోయినప్పుడు బాబు సరిగ్గా మాటలొచ్చేది కాదు సార్.
హలో,
మనకి ఇది వాడిన తర్వాత మాటలు కూడా మాట్లాడడం, మంచిగా మాట్లాడతాం. హ హెల్తీగా ఉన్నాడు సార్. హ్యూమినిటీ పవర్ అయితే చాలా ఉంది. ఆ హ్యూమినిటీ పవర్ అనేది లేకే కరోనాలో చాలా మంది చనిపోయాం సార్. కానీ అది చాలా పవర్‌ఫుల్‌గా ఇప్పుడు హ్యూమినిటీ పవర్ అనేది ఎగ్జాక్ట్‌లీ సూపర్‌గా ఇస్తుంది సార్. ఇదే డైరెక్ట్‌గా మా బాబు చెప్పకుండా లైవ్‌లో. ఒకసారి నుంచో నాన్న.
రైట్. ఇది గుర్తుపట్టగలడా మీ బాబు?
హాయ్ చెప్పు. అన్నీ గుర్తుపడతాడు సార్.
ఇది ఏందని పేరు చెప్పగలుగుతాడా?
పేరేంటో చెప్పు నాన్న.
హలో
హాయ్, హలో అంటే చెప్పు.
Hi.
నువ్వేం వాడుతున్నావు చెప్పు.
V F
ఎన్ని క్యాప్సూల్స్ వాడతావు?
one cap.
చెప్పు, నువ్వు మాట్లాడు. వన్ క్యాప్సూల్ అని. ఉన్నారు సార్.
One cap. ఇదేందమ్మా?
హ్మ్. హాయ్ చెప్పు సార్.
హాయ్.
హలో నానా, ఇది కనపడిందా నీకు?
ఆ! సార్.
ఏంటి డబ్బా?
కంపెనీ కంపెనీ
ఏంటిది? ఏంటది?
ఏ డబ్బా అని అడుగుతున్నాడు.
విఎఫ్ డబ్బా.
అబ్బో, ఎన్ని వాడతావు రోజు? రోజు వేసుకుంటావా?
తీసుకుంటా.
ఓ,
ఎన్ని క్యాప్సూల్స్?
సో ఇప్పుడు
వన్ వన్ క్యాప్.
వన్ వేసుకుంటావా? Very good, very good. చూసారు కదండి చిన్న
దేనికి పనిచేస్తదది? దేనికి పనిచేస్తది చెప్పు.
అన్నిటికీ అన్నిటికీ పనిచేస్తాం.
అబ్బో అంటే పని చేస్తుంది. చక్కగా మాట్లాడుతున్నాడండి.
నీకు కాళ్ళు నొప్పులు తగ్గాయా కదా?
తగ్గాయి.
రైట్. మీ ఇంట్లో ఉందా డబ్బా ఇది?
డబ్బా
అన్ని
ఓ తీసుకురా, ఒకటి చూపించు.
బయట
తీసేస్తాం అక్క, మా అక్క తీసేస్తాం.
తీసుకొస్తుందా మీ అక్క? రైట్. సో చూశారు కదండి, చిన్న పిల్లల్లో తలసేమియా సమస్య వస్తుంది, వాళ్ళకి బ్లడ్ అనేది ఎక్కించాలి. అలాంటిది మరి బాబు చిరంజీవి చక్కగా ఇది వచ్చిన తర్వాత, అంతకుముందు ఒళ్ళు మేడం గారు అంతకుముందు చాలా బక్కగా ఉండేవాడు కదండి మీ అబ్బాయి.
ఆ! అవును సార్. చాలా నలతగా ఉండేవాడు. ఎలా ఉండేవాడంటే బాబుకి ఆహ్, మాటలు కూడా ఆ! ఊ అనేవాడు సార్.
ఈ విఆర్ ఫోర్ క్యాప్సిల్ అనేది నేను యూజ్ చేసిన తర్వాత బాబుకి రిజల్ట్ అనేది మాటలు కూడా స్పష్టంగా మాట్లాడతాం, అన్ని టోటల్లీ తన ఇంప్లిమెంటేషన్ కూడా పెరిగింది sir.
Very good, very good.
Weight gain అయ్యే కొద్దీ ఇంకా అంటే నేను ఒక చిన్న అబ్జర్వేషన్ చేసుకున్నాను సార్. అంటే సిక్లింగ్ వచ్చినప్పుడు క్యాప్సిల్ అనేది వన్ క్యాప్సిల్తో కప్ టు టూ క్యాప్సిల్స్ అనేది నేను యూజ్ చేశాను సార్.
ఓకే.
అంటే డాక్టర్ని అడిగాను, డాక్టర్తో చెప్పాను, సార్ నేను ఇలా బాబుకి ఈ విఆర్ ఫోర్ అనేది వాడుతున్నాను సార్, యూజ్ చేసుకోవచ్చు అంటే యూజ్ చేసుకోండి అమ్మా అన్నారు సార్. ఇలా బ్లాక్ జింజర్ సార్ థాయిలాండ్ నుంచి వస్తే పంపించారు మనకు తెలిసిన వాళ్ళు అనేసి అంటే ఓకే అన్నారు సార్. టూ క్యాప్సూల్స్ వేస్తే సికిలింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే అదే sickling percentage blood test report తర్వాత నేను బాబుకి విఆర్ ఫోర్ వేసిన తర్వాత టూ క్యాప్సూల్స్ వేసాను సార్, ఎక్కువగా పెరిగినందుకు థర్టీ ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చింది సార్.
Wow wow, fantastic. అంటే మీరు గమనించారు, ఓకే సిక్లింగ్ వచ్చినప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే వెంటనే విఆర్ ఫోర్ వేస్తే
నేను గమనించాను థర్టీ ఫైవ్ పర్సెంటేజ్.
ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్,
వండర్ఫుల్ అది సార్. నెక్స్ట్ మీకు ఇంకా బెస్ట్ రిజల్ట్, మా ఫాదర్ ఇక్కడ లేరు సార్.
ఏ సూపర్ హీరో, సూపర్.
మా ఫాదర్ ఇక్కడ లేరు సార్. మా ఫాదర్కి వచ్చి paralysis, kidney liver kidney infection వచ్చింది సార్. షుగర్ పేషెంట్, గ్యానియా ప్రాబ్లం కూడా వచ్చింది. మా ఫాదర్కి త్రీ కోమా అన్కాన్స్టెంట్కి వెళ్ళిపోయారు సార్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. మా ఫాదర్కి కూడా నేను ఒక టూ కిట్స్ టైప్ వాడాను సార్. మా డాడీని నేను వెళ్ళిపోయిన డాడీని నేను తీసుకొచ్చుకోగలిగాను సార్.
చనిపోయినారని అనుకున్నారు, చనిపోతారని అనుకున్నారు, అందరూ అన్నారు
అన్నారు సార్, అన్నారు వెళ్ళిపోతున్నారు అన్న వాళ్ళని డాడీని తీసుకొచ్చుకున్నాను. ఒక నార్మల్ స్టేజ్ కి కొంచెం కూర్చోబెట్టుకోగలిగాను సార్ డాడీని. ఏ కొంచెం నాకు రిజల్ట్ అనేది డాడీలోనూ కనిపించింది. మమ్మీకి కూడా వాడాను సార్. మమ్మీకి బాగా గ్యాస్ పెయిన్ వచ్చేసేది, వెనక బ్యాక్ నడుము నొప్పి వచ్చేది. మమ్మీకి కూడా రిజల్ట్ అనేది కనిపించింది సార్. వాళ్ళిద్దరి ఊర్లో ఉన్నారు.
సో పూర్తిగా సంపూర్ణంగా నమ్మచ్చు అంటారా? పది మందికి చెప్పచ్చా?
కంపల్సరీగా సార్, అందరికీ చెప్పొచ్చు సార్.
ఎవరు
హండ్రెడ్ పర్సెంట్ ఇది సంజీవినిగా పనిచేస్తుంది.
మీ
ఎవరికి తగ్గదు అనేది మాత్రం అనేది జరగకుండా ఉండదు సార్. కంపల్సరీ తగ్గుతుంది. హ్యూమిడిటీ పవర్ అనేది పెంచుతుంది. బాడీలో హెల్త్ అనేది ఏ డిసీజ్ ఉన్నా ఈ వన్ క్యాప్సూల్తో మనం కంపల్సరీ రికవర్ అనేది అవుతాం సార్.
ఒకటి మేడం, మీలాంటి బాబు లాంటి వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు కదా, వారికి ఎవరికైనా సజెస్ట్ చేస్తుంటే బాగుండేదేమో అని నా అభిప్రాయం మేడం. నమ్మట్లేదా తల్లిదండ్రులు?
సార్ వాళ్ళు అంటే నేను నమ్మినట్టు వాళ్ళు నమ్మాలని ఎవరికి రూల్ లేదు కదా సార్.
సో ఒకరిద్దరికి మీ బాబుని చూసినప్పుడు వాళ్ళు అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకే విధంగా ఉంటారు కదా, ట్రై చేయండి, నలుగురికి చెప్పండి
నా నమ్మకం అని చెప్తున్నాను సార్. ప్రతి ఒక్కరికి నేను సజెషన్ ఇస్తున్నాను. వాళ్ళు అడ్వైస్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఇది బ్లడ్ ఎక్కించుకోవాల్సినంత అవసరం లేదు. మనకి ఇది పని చేస్తది. మనకి ఎప్పుడు బ్లడ్ అనేది ఎక్కువ ఎక్కువ తగ్గుతుంది అంటే బాడీలో హ్యూమిడిటీ తగ్గినప్పుడే అవుతుంది. ఆ హ్యూమిడిటీ పెరగడం కోసం మనం ఈ we are four అనేది వాడుతున్నాం అని కూడా చెప్పాను సార్.
ఉమ్. ఉమ్.
అయితే నాకు కొంచెం టైం పడుతుందమ్మా నేను వాడడానికి. మీరు చెప్పినంత ఈజీ కాదు కదా! సాక్ష్యంగా నా కొడుకుని చూపించినా గాని కొంతమంది నమ్మే ఆలోచనలో ఉన్నారు సార్.
భయపడతారు తల్లిదండ్రులు. ఆ, చూపించినా నమ్మలేకుండా ఉన్నారు.
కానీ ఆ!
ఉమ్.
వాళ్ళ నమ్మకం ఏదో ఉన్నా గాని నా నమ్మకంతో కంపల్సరీ అవుతారని సక్సెస్ అవుతాను సార్ నేనైతే.
ఉమ్.
సిక్లింగ్ అనేది పూర్తిగా కంట్రోల్ అయ్యేలా నా నేను we are ఫోర్‌తో నేను చేసుకుంటా.
ఒకవేళ ఇది లేకుండా ఉంటే మీకు ఇంకెంత ఖర్చు ఉండేది? ఇప్పటికి ఇంకొక ఇరవై ఐదు లక్షలు అయ్యిండేదా?
అవుతాయి సార్.
ఉమ్.
కంపల్సరీ అవుతాయి సార్.
ఉమ్.
ఎందుకంటే అది మనకి బాడీ హ్యూమిడిటీ మన్ అసలు ఎలా రియాక్షన్ ఇస్తదంటే కంపల్సరీగా క్లైమేట్ చేంజ్ అయినా సార్, వాతావరణం చేంజ్ అయినా, వాటర్ చేంజ్ అయినా, ఏది చేంజ్ అయినా ఇమ్మీడియేట్‌లీ వీళ్ళ మీద రిజల్ట్ కనిపిస్తది సార్.
ఉమ్. ఉమ్. ఓకే,
అంటే ఆ సెల్స్ అనేవి కర్వ్ షేప్ వచ్చేస్తాయి సార్.
అర్థమైందండి నాకు.
ఆ కర్వ్ షేప్ వచ్చినప్పుడు మొత్తం అయిపోతా ఉంటది.
నాకు
బాడీ విపరీతమైన పెయిన్స్.
ఓకే, సరే తల్లి. సో చూశారు కదండి, ఈరోజు నాగ శిరీష మేడం, శిరీష గారు ఈరోజు వచ్చి మరి మన ముందు వారి అబ్బాయిని కాపాడుకున్నారు, వాళ్ళ కుటుంబంలో వారిని కాపాడుకొని మన ముందుకు రావడం జరిగింది. ఇలాంటి టెస్ట్ mony వారు పిలిచిన వెంటనే ఇంట్లో ఎన్ని పనులున్నా వచ్చి చెప్పినందుకు ధన్యవాదాలు మేడం. సో మీలాంటి అంటే చాలా మంది పిల్లలు ఈ రకంగా ఉంటారు, వారందరికీ ఇది ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.